మొన్న నాకు శ్రీమంతం జరిగిన దగ్గర నుండి చాలామంది ఇన్బాక్స్లో అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది అడుగుతున్నారండి. సోషల్ మీడియా వాళ్ళు అంటున్నారు, మీకు వాళ్ళు వచ్చి శ్రీమంతం చేయడం ఏంటి అని అడుగుతున్నారండి. నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న రుణమో పుణ్యమో తెలియదండి. వాళ్ళు నాకు అలా శ్రీమంతం చేయడం నాకే ఆశ్చర్యం చేసి కళ్ళలో నీళ్ళు వచ్చేయండి. ఎందుకంటే మా చుట్టాలు కాదు, మా బంధువులు కాదు, మా చుట్టుపక్కల వాళ్ళు కాదు, మా ఫ్రెండ్స్ కూడా కాదండి వాళ్ళు. నాకు ఈ సోషల్ మీడియాలోకి నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడానికి వచ్చిన తర్వాత పరిచయం పరిచయం అయిన వాళ్ళండి వీళ్ళందరూ కూడాని. కానీ వాళ్ళు మామూలుగా ఫ్రెండ్లీగా ఉంటున్నాం కదా, స్వీట్ ఏదో పట్టుకుని వస్తున్నారు అంటున్నారని అనుకున్నాను తప్ప వాళ్ళు అన్నీ తెచ్చి గ్రాండ్గా చేస్తారని అస్సలు ఊహించలేదండి. పళ్ళు, స్వీట్లు, పువ్వులు, డెకరేషన్ కానించి వాళ్ళే అన్నీ చేశారండి నాకు దగ్గరుండి. అదంతా చూసిన మా వాళ్ళు అయితే చాలా ఆశ్చర్యపోయారు. అదేంటి ఇది ఇన్స్టాగ్రామ్లో రీచ్ చేయడం ఏంటి, వాళ్ళు ఎవరో వచ్చి దీనికి శ్రీమంతం చేయడం ఏంటి అని మా అమ్మ వాళ్ళు, మా చుట్టుపక్కల వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే సాధారణమైన ఒక పేద కుటుంబంలో పుట్టిన అమ్మాయికి శ్రీమంతం అంటే ఎవరికైనా కనీసం ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు అవుతుంది. ఇద్దరు పిల్లలు పుట్టారంటే నాకు శ్రీమంతం అంటే తెలియదండి. శ్రీమంతం అంటే ఆనవాయితీ కూడా లేదు, మా అత్తవారికి కానీ మాకు కానీ ఆనవాయితీ లేదు. లేకపోవడం వల్ల ఏంటో చేయాలన్నా కనీసం ఒక ఇరవై వేలు ముప్పై వేలు మనకి ఎలా చేసుకున్నా అవుతుంది. కాకపోతే వాళ్ళందరూ కూడా అవన్నీ పెట్టుకుని వాళ్ళు తెచ్చి నాకు చేశారంటే నిజంగా ఇప్పటికి కూడా నాకు ఆశ్చర్యం కలిగిందండి. ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు కూడా నేను ఇలాగా సోషల్ మీడియా వాళ్ళు వచ్చి ఇన్ఫ్లుయెన్సర్లు వచ్చి అమ్మాయికి శ్రీమంతం చేయడం అనేది నేనైతే ఇప్పుడు చూడలేదండి. మరి మీలో ఎవరికైనా ఒకవేళ ఇలా జరిగి ఉంటే కంపల్సరీగా మాకు ఇలా చేశారు అక్క అని కామెంట్ చేయండి. నిజంగా నాకైతే చాలా ఆనందం వేసిందండి. వాళ్ళు అలా చేయడం వల్ల నాకు అయితే ఏడుపు కూడా వచ్చిందండి. నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో అలా జరిగింది. అయితే మా చుట్టాలు మా బంధువులు మమ్మల్ని పిలలేదు, మమ్మల్ని పిలవకుండా శ్రీమంతం చేసుకుంది అని అంటున్నారంట. నేనైతే ఎవరిని పిలవడానికి కానీ నేను శ్రీమంతం చేసుకుంటున్నానని కానీ ఆ రోజు వరకు కూడా నాకు తెలియదండి. వాళ్ళు మామూలుగా ఫోన్ చేసి మేము వస్తున్నామమ్మా ఇలా స్వీట్ పట్టుకున్నా అంటే మామూలుగా స్వీట్ అంటే ఎవరైనా తెస్తారు కదా అని అనుకున్నాను తప్ప వాళ్ళే పువ్వులు పళ్ళు స్వీట్లు అన్నీ పట్టుకొచ్చి నాకు శ్రీమంతం చేస్తారని అయితే అనుకోలేదండి. ఎవరు కూడా పిలవలేదని మా వాళ్ళందరూ అనుకుంటున్నారంట. నేను ఎవరికి చెప్పాలని కానీ పిలవాలని కానీ అసలు శ్రీమంతం చేసుకోవాలని కానీ నాకు తెలియదు. వాళ్ళందరూ వచ్చి సరదాగా చేస్తానంటే నేను చేయించుకున్నాను తప్ప నాకైతే శ్రీమంతం చేసుకోవాలనేది ఇంట్రెస్ట్ లేదండి. అలాగే మీకు ముగ్గురు ముగ్గురు ఇప్పుడు మూడోదా అని అడుగుతున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారా ముందని అడుగుతున్నారు. అయితే నవ్వు వచ్చిందండి. ఏంటి ఇద్దరు పిల్లలు తల్లిలా కనబడట్లేదా నేను, ఏంటి అలా అడుగుతున్నారు? ముందు నాకు ఇద్దరు పాపలండి. తేజు నాతో వీడియోలు చేసి పాప చిన్న పాప, ఆ పాప కాకుండా ఇంకో పెద్ద పాప కూడా ఉంది. ఆ పాప ఈ పాప మేము ముగ్గురం కూడా ఒక్కొక్కసారి ఫొటోస్ పెడతా ఉంటాం, మీరు చూసే ఉంటారు. ముందు నాకు ఇద్దరు పాపలండి. మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇప్పుడైతే బాబు పుట్టాలని ఆశపడుతున్నాం, దేవుడి దయ.
మీకైతే ఈ క్లారిటీ వచ్చింది కదా శ్రీమంతం గురించి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అంటే రీచ్ చేసుకోవడమే కాదండి, కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటారు. ఒక పేదింటి అమ్మాయికి శ్రీమంతం చేస్తారు అని నాకు ఆ రోజే తెలిసిందండి. మరి మీకు కూడా ఇలాంటివి ఆనందకరమైన సంతోషకరమైన ఏమైనా ఎప్పుడైనా జరుగుంటే కనుక కంపల్సరీగా కామెంట్ చేయండి.